మమ్మీ లైవ్ చేస్తున్నా. మమ్మీ నేను లైవ్
Sunil Reddy hi, good evening, good afternoon. తిన్నావా సునీల్ రెడ్డి? ఎక్కడి నుంచి నువ్వు? సునీల్ రెడ్డి ఎక్కడి నుంచి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? తిన్నారా లేదా చెప్పండి. అలాగే ఎక్కడి నుంచో కూడా చెప్పు.
అట్లా పెట్టద్దు.
ఆదిలాబాద్, ఓకే ఓకే. మీరు హైదరాబాద్. సునీల్ ఏం చేస్తుంటావు నువ్వు? Study or job? Oh nice. నేను అగ్రికల్చర్ అక్క. Very good Sunil.
ముక్కు తాకినంత.
తిన్నావా మరి? టూ మెంబర్స్ అయితే ఉన్నారు, ఎవరో మెసేజ్ అయితే చేయండి. ప్రదీప్ అన్నయ్య హాయ్ అన్నయ్య, గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా అన్నయ్య? ఏం చేస్తున్నారు అన్నయ్య? తిన్నారా? సునీల్ నేను పీజీ కంప్లీటెడ్. అవునా, ఓకే. తిన్నావా మరి సునీల్? ఆ ఇప్పుడే తిన్నాక. మీరు? నేను కూడా తినేసా. ఏం చేస్తున్నావు మరి ఇప్పుడు? సెవెన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో అయితే ఉండకండి, నాతో అయితే మాట్లాడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే ఛానల్ విజిట్ చేయరి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే లైక్ చేయండి. జాయింట్ లైవ్ అయిపోయిందా చెల్లెమ్మా? అయిపోయిందన్నయ్య. కొద్దిసేపు నవత అక్క ఎవరు.